స‌మాజంలో ఉత్త‌మ స్థానం ఉపాధ్యాయులదే. S C S T print and electronic media working journalist association అధ్యక్షులు గంజి ఆర్ ఎజ్రా. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. తమ వృత్తినే పవిత్ర కార్యంగా భావించి విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతూ సమాజ సేవకులుగా, నవభారత ప్రగతిశీల శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన రూపశిల్పులుగా ఉపాధ్యాయులది సమాజంలో ఉత్తమ స్థానమని S P S T print and electronic media working journalist association అధ్యక్షులు గంజి ఆర్ ఎజ్రా అన్నారు. ముందుగా ఆదివారం పేటలోని ఎంసీఈ పాఠశాల ఉపాధ్యాయ దినోత్సవ పురస్కరించుకుని ఉపాధ్యాయులు బి రాంబాబు, బి శైలజ, why సుజాతలను దుశ్శాల్వాలతో సత్కరించి మెమెంటోలు అందించారు. అనంతరం ఎజ్రా మాట్లాడుతూ భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువులదేనన్నారు. అనంతరం ఉపాధ్యాయులను కార్యక్రమ ముఖ్య నిర్వాహకులు ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ ఎజ్రా అధ్యక్షులు గంజి ఆర్ ఎజ్రా చేతుల మీదుగా జ్ఞాపికను అందించి శాలువాతో ఘనంగా సత్కరించారు. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందించారు. ఇందులో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బి రాంబాబు మాట్లాడుతూ గురు పూజోత్సవ సందర్భంగా ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ ప్రతినిధులు గౌరవ అధ్యక్షులు అప్పన్న, కెఎన్ మూర్తి, వేణుగోపాల్, తిర్లంగి రామకృష్ణ, బలగా మోహన్, ఆకుల కృష్ణ, అరుగుల కుమార్, రాయి రాము, బి రమేష్, గొండు జనార్దన్, పి సాయి కిరణ్ కుమార్, చంద్రమోహన్, బుర్లం శివతేజ, విద్యార్థులు, తల్లిదండ్రులు, స్థానికులు పాల్గొన్నారు.
గురువుల్ని గౌరవించాలి, గురువుల్ని సన్మానించాలి. ఎందుకనంటే అంబేద్కర్ నినాదం ఏంటంటే బోధించు, సమీకరించు, పోరాడు. అందులో ఫస్ట్ పదం ఏంటంటే బోధించు. ఈ బోధ అనేది ఎక్కడ జరుగుతుందంటే స్కూల్స్లో టీచర్స్ బోధించడం జరుగుతుంది. వారి బోధన బట్టి చిన్నపిల్లలు వారు ఎదుగుదలలో వారు ఏదైతే బోధ చేశారో ఆ బోధన బట్టి మంచి భవిష్యత్తు కలిగిన వారుగా పిల్లలు దీవించబడతారు. కాబట్టి మరి ఆ పిల్లలకి బోధ చేయాలంటే వారి ఇంటికాడ ప్రిపేర్ అవ ప్రిపేర్ అవ్వాలి, సిద్ధపడాలి. సిద్ధపడి వారి ఇంటికాడి నుంచి స్కూల్ దగ్గర రావాలి, పిల్లలకు పాఠాలు చెప్పాలి. అవి మీరు నేర్చుకునేటట్లు వాటిని అన్వయింపు, ఏ పిల్లలు ఇటు చూడాలి, అవి అన్వయింపు చేసేటట్లు వారు కృషి చేయాలి. వారి కృషి ఫలితమే ఈ దేశానికి మీరు మంచి పౌరులుగా తయారవుతారు. కాబట్టి మేము మా జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫు నుంచి ఈ సంవత్సరానికి స్కూల్ని ఎన్నుకున్నాం మేము. ఎందుకు అని అంటే అందరు పెద్ద పెద్ద స్కూల్స్కి వెళ్ళి అక్కడ ఉన్న టీచర్స్ని వాళ్ళందరినీ సన్మానిస్తారు. మేమైతే ఈ ఈ ఆదివారం పేటలో ఉన్న స్కూల్ని ఎన్నుకొని అక్కడ అక్కడ ఉన్న టీచర్స్ని గౌరవించడం వల్ల వాళ్ళకి ఒక సమాజంలో మమ్మల్ని కూడా గుర్తింపు ఇచ్చారు, ఎక్కడో ఎత్తుక్కొని వచ్చారన్న ఒక సంతోషం వారిలో ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఆ, ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము అప్పన్న గారికి చెప్తే అప్పన్న గారి కింద నారాయణ గారు.